ఆ టాప్ స్టార్ Hotels లో 13వ అంతస్తు ఉండదు. ఎందుకో తెలుసా? 5 స్టార్ హోటల్ అంటే అద్దాల మేడలు లాగా ఉంటాయి. పెద్ద పెద్ద పట్టణాల్లో ఇవి చాలా ఉంటాయి. ఒకదాన్ని మించి మరొకటి అత్యద్భుతంగా ఉంటాయి. కొన్నిట్లో 10 అంతస్తులు ఉంటే మరికొన్నిటిలో 40 నుండి 50 అంతస్తుల వరకు ఉంటాయి. అంత పెద్ద భవనంలోకి మనం ఎప్పుడైనా వెళితే ఖచ్చితంగా లిఫ్ట్ ఎక్కుతాం. ఏ ఫ్లోర్ కావాలో ఆ ఫ్లోర్లో దిగుతాం. కానీ ముంబైలోని ఆ 3 Hotels లో 13వ అంతస్తులో మాత్రం ఎవరూ దిగలేరు. ఎందుకంటే ఆ హోటల్లో 13వ అంతస్తు ఉండదు. బహుశా హోటల్ 10 అంతస్తుల బిల్డింగ్ అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పప్పులో కాలు వేసినట్టే. ఎందుకంటే అది 30 అంతస్తుల హోటల్, కానీ 13వ ఫ్లోర్ మాత్రం ఉండదు. అదెలా సాధ్యమైందో చూడండి. మనం ఎంత ఎదిగినా భారతీయులుగా మనకి కొన్ని నమ్మకాలు ఉండటం సహజం. అదే నమ్మకాన్ని మనం ఫాలో అవుతాం. అవి మూఢనమ్మకాలుగా చెప్పినా మనం పట్టించుకోము. ఇప్పుడైనా కొద్దిగా పర్లేదు, కానీ అదే మన పూర్వీకుల కాలంలో అయితే ఇలాంటి నమ్మకాలు మరింత ఎక్కువగా ఉండేవి. అదే నమ్మకాన్ని ఫాలో అయ్యారు ఆ 3 హోటళ్ల ఓనర్లు. ఆ హోటల్ ఓనర్ల నమ్మకం ఏంటంటే 13 సంఖ్య అనేది దురదృష్టంకి సంకేతం. ఏదైనా నెలలో 13వ తారీఖు శుక్రవారం గాని వచ్చింది అనుకోండి, పెద్ద నష్టం జరుగుద్ది అని భావిస్తారు. అందుకే 13 సంఖ్యకు అసుర శక్తి ఉందని నమ్మి ఆ హోటల్లో 13 అంతస్తు పెట్టలేదు. నిజానికి 13 అంతస్తులు నిర్మించారు. లెక్క పెట్టుకుంటూ వెళితే 1, 2, 3, 13 కూడా లెక్క పెడతారు. కానీ 13వ అంతస్తుకి వాళ్ళు 14వ అంతస్తు అని పెట్టారు. అంటే 12వ ఫ్లోర్ తర్వాత 14 ఫ్లోర్ వస్తుందన్నమాట. లిఫ్ట్లో కూడా 12 తర్వాత 14 ఉంటుంది, 13 మాత్రం ఉండదు. ఇలా ఒక్క హోటల్ కాదు, ఏకంగా 3 Hotels ఉన్నాయి. మళ్ళీ అన్ని టాప్ హోటల్సే. Trident hotel, hoist house, maker chamber, ఇవి ఆ 3 హోటళ్ల పేర్లు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.